కుక్క అంటే మనకు తెలుసు, కానీ సోణంగి కుక్క అంటే మనకు తెలియదు. ఇంగ్లీషు బైబిల్లో సోణంగి కుక్కకు గ్రేహౌండ్ అని వ్రాశారు. కొన్ని దేశాలలో గ్రేహౌండ్ బస్సెస్ ఉంటాయి. ఆ బస్సులు చాలా చక్కగా, నీట్గా, స్పీడుగా ఉంటాయండి. అందుమీద ప్రయాణం చేయడం చాలా సుఖంగా ఉంటుంది. ఈ సోణంగి కుక్కను గ్రేహౌండ్ అని అన్నారు కదూ, అంటే గ్రేహౌండ్ బస్ ఏ రీతిగా భద్రంగా ఉంటుందో మన విశ్వాస జీవితంలో కూడా ఈ సోణంగి కుక్క వలె భద్రమైన జీవితం జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అసలు కుక్కను గూర్చి ఆయన వ్రాశాడు. ప్రియులారా, కుక్క వంటి స్వభావం కలిగిన వారు పరలోక రాజ్యంలో ప్రవేశించరు, కుక్కలు ప్రవేశించరు. మన యొక్క జీవితాలు ప్రియులరా, కుక్క వంటి పాప జీవితమైనా ప్రభు యొక్క సాన్నిధ్యంలో ప్రవేశించడానికి యోగ్యత లేకపోయినా యేసు ప్రభు వారి యొక్క మరణ పునరుద్ధానాల ద్వారా మనకు ప్రవేశాన్ని అనుగ్రహించారు. కాబట్టి మనము ఓపికతో ఆ ప్రియ ప్రభు వైపు చూడాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అనేక పర్యాయాలు నేను చెబుతూ వస్తున్నాను అండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన ఆ యేసు ప్రభు వారి వైపు చూస్తూ ఈ జీవన పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి.
New future. You need to believe. నువ్వు నమ్మాలి. నువ్వు విరిగావా? నువ్వు నలిగిపోయావా? నువ్వు అరణ్యం లాంటి పరిస్థితుల్లో ఉన్నావా? ఏ మార్గం నీకు కనపడట్లేదా? అయితే ఈ ఫోటోని చూడండి. ఒక పెన్సిల్ ఉంది కదా. ఈ పెన్సిల్ మన జీవితంలో ఒకవైపు షార్ప్ ఉంటుంది, ఇంకో వైపు షార్ప్ ఉండదు. ఇదే పెన్సిల్ విరిగిపోయింది అనుకోండి, పడేస్తాం? పడేయం కదా. చిన్నప్పుడు ఉన్న వారంతా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నా కొడుకు కూడా నేను నేర్పిస్తుంటాను, కొడుకులకు కూడా, పెన్సిల్ చిన్నగా అయిందని పడేయకూడదు, పెద్ద పెన్సిల్ విరిగిపోయిందని పడేయకూడదు. ఏం చేయాలి? ఆ పెన్సిల్ విరిగిపోతే ఒకవైపు షార్ప్ ఉంటే విరిగిన వైపు కూడా షార్ప్ చేస్తే అది వాడబడుతుంది. దేవుడికి స్తోత్రం. నువ్వు విరిగిపోయినా, నువ్వు ఎడారి లాంటి పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు పనికిరాని పరిస్థితుల్లో ఉన్నా, ఈ పెన్సిల్ని దేవుడు ఏ విధంగా ఉపయోగిస్తారో ఆ విధంగా దేవుడు నిన్ను ఉపయోగిస్తాడు. ఆ విధంగా నీ జీవితాల్లో అరణ్యం లాంటి పరిస్థితుల్లో మార్గం ఏర్పాటు చేయగలిగిన దేవుడు, పనికిరాని వారి జీవితాల్లో దేవుడు నీటి ఊటల్ని తేగలిగిన దేవుడు, నీ జీవితంలో ఎడారి లాంటి పరిస్థితుల్లో దేవుడు నీ జీవితంలో దీవించగలిగిన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు, ఆయన నూతన కార్యాలు చేయగలిగిన దేవుడు. ఆయన He can transform your lives అనేది మనం గమనించాలి. కాబట్టి ఆయన నీ జీవితంలో మార్పు తేగలిగిన దేవుడు, నీ జీవితంలో నూతన గుర్తింపు తేగలిగిన దేవుడు, నీ తోడుండే దేవుడు, నీకు ఒక నూతన బాధ్యత ఇచ్చిన దేవుడు, నీకు ఒక మంచి నూతన భవిష్యత్తు ఇవ్వగలిగిన దేవుడు. నువ్వు నేను చేయవలసింది ఒకే పని, గతాన్ని వదిలేస్తాం, గతాన్ని పట్టుకొని మనం పట్టుకోకుండా జీవిస్తాం. దేవుడిపై ఆధారపడదాం. మన తోడున్నది పరిశుద్ధాత్మ దేవుడు. ప్రయాణం ఎంత కష్టమైన, ఎంత కఠినమైన పర్వాలేదు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ తోడుంటే ఆ ప్రయాణం నీకు సులభతరంగా ఉంటుంది. ఆయన నీకు ఒక నూతన పని ఇచ్చారు. మనుషులకు విలువ ఇవ్వండి, వస్తువులకు కాకుండా జీవించండి. ఆయన నీకు ఒక నూతన భవిష్యత్తు ఇస్తున్నారు. ఏ పరిస్థితులైనా, నీకు ఏ పరిస్థితి, నువ్వు విరిగిపోయిన పరిస్థితులైనా దేవుడు నిన్ను ఒక బలమైన పాత్రగా వాడుకుంటాడు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.